sangareddy పెద్దమ్మ గుడి, sangareddy. ఈ ఆలయం ఒక సాధారణ ఆలయం కాదు, ఒక శక్తి కేంద్రము. ఇక్కడ అమ్మవారి ఎదుట రూపాయి బిళ్లను నిలబెడితే మొక్కుపెట్టిన సమస్యలే కాదు, మనసులోని కోరికలు కూడా ఊహించని విధంగా తీరాయని అనేక మంది భక్తులు చెబుతుంటారు. పెద్దమ్మ పూజ సమయంలో వినిపించే డప్పుల శబ్దం ఒక్కసారిగా భయం, భక్తి కలిగిస్తుందని, అలాగే రాత్రివేళల్లో ఆలయంలో అనిర్వచనీయమైన నిశ్శబ్దం శక్తి అనుభూతి కలిగిస్తుందని స్థానికుల విశ్వాసం. పెద్దమ్మ జాతర సమయంలో జరిగే కొన్ని ఆచారాల అసలు అర్థం ఇప్పటికీ చాలామందికి తెలియదని అంటారు. అమ్మవారికి సమర్పించే బోనాల విధానంలో చిన్న తేడా వచ్చినా ఫలితం మారుతుందనే విశ్వాసం ఆసక్తికరం. ఈ ఆలయం చుట్టూ ఉన్న పాత వృక్షాలు దేవాలయ రక్షకులని గ్రామ పెద్దలు చెబుతారు. అందుకే sangareddy పెద్దమ్మ గుడి భక్తితో పాటు రహస్యాలు, భయభక్తులు కలిసిన శక్తి కేంద్రంగా పేరుగాంచింది. ఫ్రెండ్స్, మన ఇండియాలో ఉన్న ప్రముఖ దేవాలయాల గురించి వీడియోస్ చేయబోతున్నాం. ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.